హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్లో వచ్చేసరికి ఏంటంటే, సో మనం ఆ సోఫా అయితే విరిగిపోయిందని చెప్పాను కదా, ఇంకా దాన్ని అయితే రిపేర్కి ఇచ్చి పంపించాము. మా అన్న అయితే వచ్చి తెలిసిన షాప్కి అయితే తీసుకెళ్లారు రిపేర్ చేపిస్తానని చెప్పి. అంటే అది ఏం లేదు, వెల్డింగ్ పట్టిస్తారు అంతే. బట్ అది మనకేం లైఫ్ టైమ్ గ్యారంటీ ఉండదన్నమాట. జస్ట్ అంటే ఊడిపోయింది కదా, దాన్ని అట్లా వెల్డింగ్ పట్టించేసి మనకి ఇచ్చేస్తారు అంతే. ఇంకా సోఫా పైన ఉన్న క్లాత్ ఉంది కదా, అది కూడా ఆల్రెడీ ఆ బెడ్ అంతా కూడా చినిగిపోయింది. సిజర్తో కట్ చేస్తే ఎలా అయిపోతుందో అలా అయిపోయింది అనమాట. పిల్లలు ఎప్పుడూ ఆటలాడుకుంటూ ఏదో కట్ చేసేసినట్టున్నారు. అది ఇంకా రోజు రోజుకి పెద్దగా చినిగిపోయింది. ఇంకా అదంతా కూడా కుట్టివ్వరంట, జస్ట్ వెల్డింగ్ పట్టిస్తామని చెప్పారు కనుక్కుంటే. సరే అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే వెల్డింగ్కి మా అన్న తీసుకెళ్లారనమాట. ఇంకా అది ఖాళీ చేసేసరికి ఇంక ఇక్కడంతా డస్ట్ ఉన్నింది కొంచెము. డైలీ కూడా ఊడ్చేస్తూ ఉంటాను నేను దాని కింద. కాకపోతే అది తీసేసిన తర్వాత కొంచెం అక్కడ బూజులు అవి ఉంటాయి కదా, ఇంకా అదంతా కూడా తోసి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకైతే సోఫా ఎత్తేసేసరికి కొంచెం ఖాళీ అయిపోయింది ఇల్లంతా కూడాను. అంటే చాలా పెద్ద హాల్గా తెలుస్తుంది అనమాట ఇప్పుడైతే. సో మామూలుగా అది వేసినప్పుడైతే మనకి ఇంట్లో కరెక్ట్గా సరిపోయేదన్నమాట ప్లేస్ పడుకోవడానికి వాటికి. ఇప్పుడు ఏంటంటే అవి తీసేసేసరికి మనం ఇల్లే ఖాళీ చేసేసినంత ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు ఆ ఒక్క సోఫా లేకపోయేసరికి. సరే అని చెప్పి ఇంకెట్లా అవి తీసేసాం కదా అని ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర అంతా కూడా కొంచెం బూజులు ఉంటే ఇంకా అవన్నీ కూడా ఊడ్చేసుకొని ఇంకా టీపా ఎత్తి ఇక్కడ పెట్టేద్దామని చూస్తున్నాను. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో ఇంకా వాళ్ళు వెల్డింగ్ చేసి కూడా మనకి మధ్యాహ్నం పైన అట్లా ఇస్తామని చెప్పారు. ఒక 3 గంటలకో 4 గంటలకో ఇస్తామన్నారు. ఇంకా అంతవరకు ఇక్కడ ఖాళీ ప్లేస్ ఎందుకులే అని చెప్పి ఆ 2 చైర్స్ దగ్గరకు జరిపేసి ఇంక ఇక్కడ టీపా అయితే పెట్టేశాను. ఈ టీపా అయితే నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. సో అంత మంచి టీపా అనమాట ఇది. మామూలు షాప్లోనే కొనుక్కున్నాము. ఫుడ్ తినడానికి, కాళ్ళు పెట్టుకొని కూర్చోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు మీ అందరితో కూడా ఒక విషయం షేర్ చేసుకోబోతున్నాను, మీరు చూసేసేయండి.
హాయ్ అండి. సో ఇప్పుడైతే నేను మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఏంటంటే, మీరు సోఫా అయితే చూసారు కదండి. సో కొన్ని కొన్ని అట్లా జరిగిపోతూ ఉంటాయన్నమాట. అనుకోకుండా అన్ని ఖర్చులు ఒకేసారి వచ్చేయడం కానీ, లేకపోతే సంతోషాలు ఒకేసారి వచ్చేయడం కానీ అట్లా జరిగిపోతూ ఉంటాయి. నాకేంటంటే శాలరీ వచ్చింది, శాలరీతో ఏం చేయాలో చేసేసాను. బట్ సడన్గా ఇంకా ఒక 2 months 1 month నుంచి ఆ సోఫా గతి అయిపోయిందిలేండి. దాన్ని కొని కూడా దాదాపు ఒక 7 years అయిపోతుంది కొని. 8500 ఇచ్చి కొనుక్కున్నాను నేను సోఫా సెట్ని. సో అది పోయేసరికి మొత్తం ఇప్పుడు వెల్డింగ్ చేపిద్దామని చెప్పేసి ఇంకా మా అన్న వచ్చి ఆటోలో వేసుకొని వెళ్ళిపోయారు షాప్కి. సో ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే అన్నకి అక్కడ వెల్డింగ్ అవి చేపించారనమాట. బాగుంది, ఊరికే ఎందుకు దాన్ని ఇప్పటి నుంచే పాడు చేసేయడం అనిపించి వెల్డింగ్ పట్టించేసి అత్తయ్య వాళ్ళ ఊర్లో, అంటే మా మెట్టినిల్లు ఉంది కదా, మళ్ళీ దానికి కూడా అంటారు అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే మీ ఇల్లు కాదా అని. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెడతాను నేను, ఎందుకంటే అది హౌస్ కూడా పెద్దది, మెయిన్గా ఇంట్లో జనం వెళ్తే ఎక్కువ ఎక్కువ మంది ఉంటాము, బట్ ఎవరు వెళ్ళం కాబట్టి ఎప్పుడు మంత్లీ వన్స్ అట్లా వెళ్తూ ఉంటాం కదా. ఇల్లు మాత్రం పెద్దది, ఖాళీగా ఉంటుంది. సో ఆ ఖాళీగా ఎందుకు పెట్టాలి హాల్ అని చెప్పేసి ఇంకా ఈ సోఫా సెట్ని అయితే తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో వేసేద్దామని చెప్పేసి రిపేర్కి అయితే ఇచ్చాము. అది రెడీ అవ్వగానే ఇంకా దాన్ని అయితే తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో రేపు పెట్టేస్తామన్నమాట. అంటే రేపు సండే కదా, రేపు ఈయన కూడా ఆఫీస్ లీవ్ ఉంటుంది అండ్ మా అన్న కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు. సో మా అన్న ఇంకా ఆటో ఉంది కాబట్టి ఓన్గా ఇంక ఇద్దరు కూడా తీసుకెళ్ళి పెట్టేసి వచ్చేస్తారు. నేను కూడా వెళ్తాను రేపు. సో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను లేండి రేపు వెళ్ళేది. సో ఇంకా మేము ఈ సోఫాను అక్కడికి ఇచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారండి అని మీకు డౌట్ రావచ్చు. సో నేనైతే కొత్త సోఫా కొనుక్కుందాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నేను హుండీలో money అనేది వేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఒకటి మా ఆయన పేరిట్లో ఒక హుండీ ఉంటుంది, నా పేరిట్లో ఒక హుండీ ఉంటుంది. మేము పేర్లు రాసి పెట్టుకుని ఉన్నాం అనమాట. దాంట్లో ఇప్పుడు ఒక హుండీ అయితే నాది నేను తీసేస్తున్నాను. దాంట్లో ఎంత అమౌంట్ ఉందో కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్కి ఇంకా చాలంది మా ఆయన్ని అడిగి తీసుకొని అయితే నేను సోఫా కొనుక్కుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నేను గోల్డ్ ఏదైనా కొనుక్కుందాము అని చెప్పేసి money కొంచెం కూడబెట్టుకుందామని పెడుతూ ఉన్నాను. గోల్డ్ కూడా లేదు కదా, మొత్తం అమ్మేసాం కదా అందుకని చెప్పి. బట్ నాకు ఎందుకో సోఫా కొనుక్కుందాము కొంచెం, ఇప్పుడు దసరా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఈ ఆఫర్స్లో మనకి తక్కువ కాస్ట్కి అయితే సోఫాలు ఉన్నాయి, అందుకని చెప్పేసి సోఫా కొనుక్కుందామని చెప్పి అయితే ఇంకా హుండి పగల కొడతాను. అండ్ దాంట్లో ఎంత ఉందో చూద్దాం, నాకు కూడా తెలియదు ఎంత ఉందని చెప్పి. దాంట్లో ఎంత ఉంటే దానికి ఇంకెంత ఎక్స్ట్రా కావాలని మా ఆయన ఇస్తారనమాట. సో చూద్దాం ఇప్పుడు. ఇక్కడైతే పెట్టుకొని ఉంటాను నేను ఈ హుండీలో వేసి. సో చూసారు కదా, ఇక్కడ నా పేరు ఉంటుంది, రేఖ అని చెప్పి రాసుకొని ఉంటాను నేను. సో ఇందులో ఎంత వేసానో తెలియదు, ఖాళీగానే ఉంది హుండీ అయితే. చూద్దాం, నా గెస్సింగ్ ప్రకారం ఒక 20 అబోనే ఉండాలి. సో ఎంత ఉందో చూద్దాం ఇప్పుడు. గట్టిగా ఉంది హుండీ, దీన్ని పగలు కొట్టడానికి కూడా బుద్ధి రావట్లేదు నాకు, అంటే మనసు రావట్లేదు. కాకపోతే ఇంకా మనకి సోఫా కావాలి, సో కొంచెం లుక్ మారుద్దాం ఇంటికి కూడా. వీడియోస్ కోసమనే కాదు, నాకు చాలా ఏళ్ళుగా ఉండింది మంచి సోఫా కొనుక్కోవాలని. కాకపోతే ఏమంటే ఉన్నది ఇది ఉంది కదా, దీన్ని అడ్జస్ట్ అవుదాం అనేసి ఉన్నింది. ఇంకా అది పోయిన తర్వాత వెల్డింగ్ చేయించాక మళ్ళీ ఎప్పుడు పోతుందో తెలియదు కదా, అందుకే దాన్ని అక్కడ వేసామంటే మా అత్తయ్య ఒకరే ఉంటారు కాబట్టి పెద్దగా యూస్ చేయరు, లైఫ్ వస్తుంది అక్కడైతే, అందుకని చెప్పేసి అనమాట.
సో చూసారు కదండి. అండ్ ఇంకా ఈ క్లిప్స్ వచ్చేసరికి యాక్చువల్లీ మనము 5వ వారం శనివారం వ్రతం చేసాం కదా సాటర్డే రోజు, ఆ రోజు వీడియో అనమాట. ఇంకా అందులోనే ఇంక్లూడ్ చేసేస్తే కన్ఫ్యూజన్ అయిపోతుంది అండ్ వీడియో కూడా లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేను సపరేట్గా పెడతాంలే ఇదే అని చెప్పి ఇంక ఈరోజు యాడ్ చేస్తున్నాను. సో ఆ రోజు ఏంటంటే ఇంకా చాలా వరకు ఆలోచించాము. బట్ ఏంటంటే కొంచెం ఆలోచిస్తే మనము కొత్తది కొనుక్కోవడమే రైట్ అనిపించింది. అండ్ రీసెంట్గా కూడా చాలామంది 2 వీడియోస్లో నుంచి ఇది రిపేర్ అయిపోయిందని పెట్టినప్పటి నుంచి కూడా నాకు కామెంట్స్లో ఒకటే మాట అనమాట, మీరు కొత్తదే కొనుక్కోండి, పాతది వెల్డింగ్ చేయించారంటే అది వెల్డింగ్ పెట్టడం అనేది ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ అయినా ప్రాబ్లం వచ్చేస్తుంది ఒక 6 మంత్స్కో 1 ఇయర్కో, ఎందుకంటే ఎక్కువగా దాంట్లో కూర్చుంటాము పడుకుంటాము కాబట్టి. సో మీరు కొత్త దానికే ట్రై చేయండి ప్రాబ్లం అయినా కూడా అనేసి అంటున్నారు. సో నిజంగానే నేను ఈ డెసిషన్ తీసుకోవడం అనేది నాకు రైట్ అనిపించింది. సో అందుకే నేనైతే ఇంకా కొత్త సోఫా కొనేద్దామని చెప్పేసి అయితే మేము ఆలోచించుకున్నాం అనమాట. సో ఇవన్నీ చూసి మీరు డబ్బులు ఎక్కువైపోతున్నాయి, యూట్యూబ్లో ఎంత శాలరీ వచ్చేస్తుందో ఏమో, లక్షల్లో వచ్చేస్తుంది, అందుకే వీళ్ళు శాలరీ రాగానే వాళ్ళ ఆయనకి మొబైల్ కొనిచ్చింది, ఇప్పుడు సోఫా కొంటుందని మీరు అనుకోకండి. ఇక్కడ మీ కళ్ళ ముందే నేను హుండీ పగలగొట్టాను. ఇది దాదాపు నేను 1.5 ఇయర్ నుంచి వేసి పెట్టిన హుండీ అనమాట. ఇందులో వేసిన డబ్బంతా కూడా మా ఆయన నాకు ఇచ్చేది, నేను ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు ఇచ్చేది, ఆ తర్వాత నేను ఇంతకుముందు వేరే ఛానల్లో చేసేదాన్ని కదా, అందులో నా ఖర్చులు మా సమస్యలకు అన్నిటికీ అవి మిగిలింది 1000 500 ఉంటే అలాంటివి వేసి పెట్టడము, ఇట్లా ప్రతిదీ కూడా నేను సేవ్ చేసి ఇట్లా హుండీలో వేసి పెట్టుకున్న money అనమాట ఇదంతా కూడాను. సో మీరు ఆల్రెడీ నా వాయిస్ విన్నట్లయితే డైరెక్ట్గా అక్కడ చెప్పాను కదా దేని పర్పస్లో నేను హుండీలో డబ్బులు వేశానని చెప్పేసి. బట్ నేను అదైతే కొనుక్కోలేకపోతున్నాను. ప్రజెంట్ నాకు ఏం అవసరమో ఇంటికి వాటిని చూసుకున్న తర్వాతే మళ్ళీ గోల్డ్ పైన టార్గెట్ పెట్టుకుందాంలే, మనకి ఇంకా వయసు ఉంది సంపాదించుకుందాంలే, అంతా అదేదో చెప్తారు కదా ఆత్ర ఆత్రంగా పరిగెత్తుకుంటే వెళ్ళి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిదన్నట్లు. సో నేనైతే అవసరవసరంగా చేయదలుచుకోలేదు. నా ఇంటికి నాకు ఏం అవసరమో అవి ఫస్ట్ నేను చేసుకోవాలి, ఎందుకంటే నేను 24 గంటలు ఇంట్లో ఉండేది. సో నాకు నచ్చినట్లు ఇల్లు నేను రెడీ చేసుకున్నానంటే నేను ఇంట్లో ప్రశాంతంగా టెన్షన్స్ లేకుండా ఉండగలుగుతాను. ప్రతి లేడీ కూడా సంసారం బాగుండాలి, ఇల్లు బాగుండాలని ఆలోచిస్తారు. సో మీరేమంటారు నిజం చెప్పండి. సో మనం ఏంటంటే ఇంట్లో అన్ని రకాల వస్తువులు ఉండాలి, మనకి ఇంటికి సౌకర్యంగా పిల్లలకి మనకి ఇబ్బంది లేకుండా ఉండేలాగా పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో అదనమాట. సో ఇంకా ఈ హుండీలో కూడా టోటల్గా లెక్కేస్తే ఫస్ట్ 31,000 ఏమో వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ కౌంట్ చేస్తే రీకౌంట్ చేసిన తర్వాత 33,000 చిల్లరేమో ఉన్నింది. సో మనకి ఒక ఐడియా ఉండదు కదా, మనం హుండీ అన్న తర్వాత మనం రాసి పెట్టుకోవడం అవంతా ఏముండదు, మనం నార్మల్గా ఎప్పుడు ఉంటే అప్పుడు వేసి పెట్టుకుంటాం. నా మొహం చూస్తే యాక్చువల్లీ ఇట్లా saving చేసే పర్సన్ లాగా కనిపించను కదా.
శారీస్ ఎక్కువ కొంటుంటాను, పిల్లలకు షాపింగ్లు చేస్తుంటానని చెప్పేసి. మాకు వచ్చే దాంట్లోనే ఆయనకు వచ్చే దాంట్లో నాకు వచ్చే దాంట్లో నేను పలానాది పలానాకి, ఇది దీనికి, ఇన్స్టాగ్రామ్లో వచ్చేది దీనికని మేము డివైడ్ చేసుకుంటామండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ ఇలానే చేసుకుంటారు. ఒక ప్లానింగ్ ప్రకారం మనము చేసుకున్నామంటే సమస్యలన్నీ తక్కువ అనిపిస్తాయి.
సో ఇంకా ఈ విధంగా అయితే నేను ఒక 1 year నుండి కూడబెట్టిన డబ్బులు అనమాట ఇది. 32,000 చిల్లర ఎంతో ఉంది. సో ఇదేంటంటే యాక్చువల్లీ నేను గోల్డ్ బ్యాంగిల్స్ కొనుక్కుందామని చెప్పి నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. సో కొంతమంది ఉంటారనమాట, అంటే వాళ్ళకే ఉన్నట్లు వాళ్ళే కొనేసినట్లు పెద్ద బిల్డప్ ఇచ్చేస్తూ ఉంటారు. ఈ రిలేటివ్స్లో కొంతమంది ఉంటారనమాట. సో వాళ్ళు ఏదైనా ఒక నగలు కొనేసారంటే ఎత్తుకుచ్చి ఎత్తుకుచ్చి అందరికీ ఈ కమ్మలు కొన్నాను, ఈ గాజులు కొన్నాను, ఈ హారం కొన్నాను అని చెప్పి అన్నీ చూపిస్తూ ఉంటారు. ఓవర్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది నాకు. సో అలాంటి వాళ్ళు అవి చూపించేటప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట. సో మనం కూడా ఇలాగా 10 రూపాయలు కూడబెట్టి పెట్టుకొని, పిల్లలు ఉంటారు ఇంట్లో, ఫ్యామిలీ ఉంటుంది, వాటన్నిటికీ అవి మిగిలిన డబ్బులు మనం సేవ్ చేసుకోవాలి, కావాల్సినవి కొనుక్కోవాలి. వాటికి అంత ఈజీగా రావు, కొంచెం లేటే అవుతుంది. సో నేను అట్లా ఒక 1 lakh అట్లా కూడబెట్టుకొని బ్యాంగిల్స్ కొనుక్కుందాం చేతులకు అనుకున్నాను గోల్డ్వి. కాకపోతే నాకు ఇంకా సోఫా పైన పడిందనమాట కన్ను. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మనకి దాదాపు ఒక 5,000 to 10,000 తగ్గుతున్నాయి, అందుకని చెప్పి కొనుక్కోవాలనుకుంటున్నా.
సో ఇంకైతే మనం కొత్త సోఫా కొనుక్కోవాలంటే ఇంక ఈ పాత సోఫాని ఏం చేస్తారని మీకు ఒక డౌట్ రావచ్చు. కాకపోతే ఇది నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే పంపించేస్తున్నానండి. ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా వీడియోలో. సో నాకేంటంటే అక్కడ House అనేది చాలా పెద్దగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఒక 3కో 4కో తీసుకొచ్చారనమాట రిపేర్ చేసి. ఇంకా తర్వాత సండే మార్నింగ్ అనమాట ఇది. నేను చెప్పాను కదా సాటర్డే రోజు సండే రోజు రెండు వీడియోస్ ఇంక్లూడ్ చేస్తున్నానని చెప్పి. సో సండే రోజు మార్నింగ్ అయితే ఇంకా మా ఆయన అండ్ మా అన్న ఇద్దరు కూడా ఆటోలో వేసుకొని అయితే ఇంకా తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే దింపేసి వచ్చేసారు. వస్తూ వస్తూ కొంచెం వీడియో తీసుకోరండి అని చెప్పాను అనమాట. సో చూద్దాం తీసుకొస్తారా లేదా అని చెప్పి. అండ్ ఇంకైతే సండే మార్నింగ్ ఒక 9కేమో బయలుదేరేసి 12కంతా వచ్చేసారనమాట దించేసి. మనకు అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో House అనేది మీరు ఇంతకుముందు చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. సో దాంట్లో ఈ సోఫా అయితే కరెక్ట్గా ఫిట్ అయిపోతుందని చెప్పి ఇంకా అక్కడికి తీసుకెళ్తున్నారు. ఈసారి వెళ్ళినప్పుడు మనం వీడియో షూట్ చేస్తానులేండి.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే చూసారు కదా, ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే మా ఆయన అండ్ మా అన్న ఆటోలో అయితే సోఫాని వేసుకొని వెళ్ళిపోయారు. అది నిన్న మనము ఒక 11కేమో ఇచ్చాము రిపేర్కి, 12:30 1కంతా ఇచ్చేసారు. ఇంకా అన్న తీసుకెళ్ళి అయితే ఇక్కడికి మళ్ళీ ఎందుకులే ఏదో వర్క్ ఉందని చెప్పారు. సరే అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోమన్నాను. ఇంకా అక్కడ నుంచి కూడా వేసుకొచ్చారనమాట సోఫాని. ఇంక ఇక్కడ మన ఇంట్లో ఉన్న చైర్స్ ఉన్నాయి కదా, ఆ సోఫాకి అది ఒకటే వేసి పంపించామనుకోండి లుక్ ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఆ సోఫాతో పాటు చైర్స్ కూడా ఇచ్చామంటే 3 సీటు ప్లస్ సింగిల్ సీట్స్ లాగా సెట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళలేమని చెప్పి ఇంకా అవి కూడా పెట్టేశాను. సో నాకేంటంటే మనం ఎలాగో కొత్తది కొనుక్కుంటున్నాము, ఇంకా అది వేస్ట్ చేయడం ఎందుకు, ఇంకా అమ్మినా పెద్దగా అమౌంట్ కూడా ఏం రాదు, అది OLXలో పెడితే కూడా ఏం రాదనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా మనకి అంత అమ్మాల్సినంత అవసరం ఏం లేదు. ఆల్రెడీ మనకి అక్కడ ఓన్ హౌస్ ఉంది కాబట్టి విలేజ్లో ఇంకా ఏమున్నా అక్కడ పెట్టుకోవడమే బెటరు, వేస్ట్ చేయకుండా ఏది కూడా పాడు చేయకుండా. అందుకని చెప్పేసి అక్కడ పెడతాను. మెయిన్గా మామూలుగా చెప్పాలంటే నేను చాలా వరకు చేయగలుగుతాను ఆ ఇంటికి కూడా. కాకపోతే ఏమంటే మా అత్తయ్య నీట్గా పెట్టుకోరనమాట హౌస్. ఏమి కూడా తీసి పెట్టాలి అని అనుకోను అక్కడ. ఊరికే మనం అంత ఖర్చు పెట్టి, ఇప్పుడు ఫ్రిడ్జ్ కూడా లేదు మనకి అక్కడ విలేజ్లో. ఆ ఫ్రిడ్జ్ కొని పెడదామంటే కూడా భయం అనమాట. అంటే నేను దాదాపు ఈ ఫ్రిడ్జ్ కొనుక్కొని ఒక 8 years ఏమో అవుతుంది, 8 years 9 years అవుతుంది. అలాంటిది అది ఇప్పుడు కొన్నట్లుంటుంది అనమాట మా ఫ్రిడ్జ్. అంత నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. మా అత్తయ్య అలా పెట్టుకోరనమాట. కిచెన్లో కూడా మీరు ఇంతకుముందు చూసే ఉంటారు నేను వీడియోస్లో చూపించినప్పుడు. తన వల్ల కాదు కూడాను, యాక్చువల్లీ ఏజ్ అయిపోయింది, మనం తప్పు పట్టడం కూడా రైట్ కాదు. ఇల్లు మనకంటే ఓపిక ఉంటుంది కాబట్టి మనం నీట్గా పెట్టుకోగలుగుతాం. తన వల్ల అవదు, ఏజ్ అయిపోయింది. కాకపోతే అట్లీస్ట్ ఒకరే ఉంటారు కదా, కొంచెం మేము నీట్గా పెట్టేసి వచ్చినప్పుడైనా అది అలానే మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేను వెళ్ళిన ప్రతిసారి కూడా హౌస్ క్లీన్ చేసేసి వస్తూ ఉంటాను. కాకపోతే ఎక్కువ డస్ట్ కూడా నిండిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఏది కొనివ్వను. సో చూద్దాం, ఫ్రిడ్జ్ కూడా ఏదైనా తక్కువ కాస్ట్లో సెకండ్స్లో కానీ అట్లా ఏదైనా దొరికిందంటే తీసుకెళ్ళి అది కూడా పెడదాం అనుకుంటున్నా. సో అంతవరకు అయితే ఇంక ఈ సోఫా మనకి మనం వెళ్ళినప్పుడైనా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇంకా ఫ్రిడ్జ్ అవి అత్యవసరం అనమాట. మామూలుగా మేము పాలు పెరుగు ఇవి తీసుకెళ్తే కూడా వేరే పక్కన ఇళ్ళలో పెట్టాలంటే బెజారుగా అనిపిస్తుంది నాకు వెళ్ళినప్పుడు. సో ఈసారి ఏదైనా ఫ్రిడ్జ్ కూడా కుదిరితే ఒకటి తీసి పెట్టేస్తాను అక్కడ కూడా విలేజ్లో, మా అత్తయ్య ఉంటారు కాబట్టి. అండ్ సమ్మర్లో చాలా ఎండలు ఉంటాయి అక్కడ, ఆ టైంకి పెట్టేస్తాం, తీసి ట్రై చేద్దాం ఏదైనా ఒకటి. సో అంతవరకు ఇంక ఈ సోఫా అయితే హాల్ పెద్దదిగా ఉంది కదా, మీరు అక్కడ చూసారు కదా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా హాల్లో పెట్టేసి వచ్చేయమన్నాను. కుదిరితే వీడియో కూడా షూట్ చేసుకోరండి, ఇంక్లూడ్ చేద్దాం ఇందులో అని చెప్పాను. సో చూద్దాం, వీడియో కనుక షూట్ చేసుకొచ్చారంటే అది కూడా పెడతానులేండి, ఓకేనా. ఇంకా మాకైతే ఏం పని లేదు, మేము లేచిందే లేట్, ఈరోజు సండే కాబట్టి ఇంకా మా పిల్లలు టీవీ చూస్తూ ఇట్లా నా దగ్గర కూర్చొని ఉన్నారు. ఇక్కడ సోఫా ఉన్న ప్లేస్ అనమాట, సోఫా లేదు కాబట్టి మేము కింద కూర్చొని ఉన్నాము. అండ్ ఇంకా ఆయన వచ్చేంత వరకు కూడా ఇంకేం పని లేదు. సో మధ్యాహ్నానికి వంట చేసుకోవాలంతే. సో ఇలాగ మా సండే అయితే గడుస్తుందన్నమాట. మేము ముగ్గురమే ఉన్నాం ఇంట్లో. సో ఇదండి, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఇదైతే ఈవినింగ్ ఆయన అయితే వచ్చేసారు. వీడియో షూట్ చేసావా అంటే ఇంకా లేదు, నాకు అప్పటికి గుర్తు రాలేదు. ఇంకా నేను మీ అన్న దాన్ని పట్టి అక్కడ సెట్ చేసేసరికి టైం అయిపోయింది, ఐడియా రాలేదన్నారు. సరే ఇంకా చెప్పేటప్పుడే అనుకున్నాను డౌటే, ఇంకా వీడియో షూట్ చేసుకురావడం అని చెప్పేసి. సరేలే అని చెప్పి ఇంకా నేనైనా వెళ్ళుంటే ఇంకా చేసేదాన్ని. బట్ నేను ఇంకా పిల్లలు ఉన్నారు ఎందుకులే వాళ్ళిద్దరే వెళ్ళేసి వస్తారులే అని చెప్పి ఉండిపోయాను. సో ఇంకా పిల్లలైతే బట్టలు ఉతికి పైన వేసున్నాను, అవైతే తీసుకొచ్చి ఇంకా పోటీలతో ఒకరికొకరు అటుపక్కకొకరు ఇటుపక్కకొకరు అని తిరుక్కొని వాళ్ళ బట్టలు వాళ్ళు మడతలు పెడుతూ ఉన్నారు. సో అట్లయితే ఇంకా ఈరోజు ఈవినింగ్ గడిచిందనమాట. సో ఇదండి మన సోఫా గురించి అయితే ఈ విధంగా జరిగిందనమాట. అండ్ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.